నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించిందని ఆసక్తికరంగా ఒక ట్వీట్ చేశారు. మరి అసలు ఆ ట్వీట్లో ఏముంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కూటమి పార్టీ వాళ్ళు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా సరే వైఎస్ఆర్సీపీ క్యాడర్ ప్రలోభాలకు గురి కాకుండా ఈ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసింది. ఇదే కూటమి ప్రభుత్వంలో తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉన్నదానికి నిదర్శనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. సార్, ఏంటి సార్, మరి నిజంగానే వ్యతిరేకత పెరుగుతుందా? నిజంగానే కూటమి ప్రభుత్వం ప్రలోభాలకు గురి చేద్దామని చూసిందా? నిజంగానే కొన్ని చెప్పారు సార్, ఆస్తులు ధ్వంసం చేయడం కానివ్వండి, ఇటువంటి చర్యలకు ప్రలో ప్రలోభాలకు గురి చేయడానికి కూటమి ప్రభుత్వం తెరలేపింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ ట్వీట్లో ప్రస్తావించారు. మరి నిజంగానే ఈ విధంగా జరిగిందా జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో?
ఇది ఎట్లా ఉందంటే శ్రావణి, ఓడిపోయినా గెలుపు మాదే అని ప్రకటించుకోవటం ఎలా ఉందో అలా ఉంది. అసలు గత స్థానిక గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏకపక్షంగా జరిగినాయి. ప్రతిపక్షాల వాళ్ళని నామినేషన్ వేయలేదు, వేసినా కూడా పోలీసుల ద్వారా బెదిరింపులు చేసి రకరకాల డిపార్ట్మెంట్ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన వాళ్ళతో బెదిరించి వాళ్ళ జీవనోపాధి తీసేస్తామని, ఇళ్ళు కూల్చేస్తామని, లేకపోతే కే అక్రమ కేసులు పెడతామని, మద్యం ప్రాస్టిట్యూషన్ ఇలాంటివి పెడతామని చెప్పి బెదిరించి చాలా వరకు ఏకగ్రీవంగాను, లేదంటే వాళ్ళ పార్టీ అభ్యర్థులే ఏకగ్రీవం గెలిచారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత దాదాపు యాభై మూడు మండల పరిషత్తుల అధ్యక్షులు రాజీనామాలు చేశారు. అనేక కారణాలతో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినాయి. ఉప ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు యాభై మూడు స్థానాల్లో వస్తే అసలు పది స్థానాల్లో కోరం లేక ఎన్నికలు వాయిదా పడినాయి. అంటే వాళ్ళు ఎంత రకాలైన ఒత్తిడి తీసుకొస్తున్నా కూడా ఎంపీపీ ఎంపీటీసీలు రావట్లేదు మీటింగులకి. ఎందుకు రావట్లేదంటే ఈ పార్టీ గతంలో చేసిన ఒత్తిడికి లొంగారు కానీ ఇప్పుడు లొంగటానికి సిద్ధంగా లేరు వాళ్ళు. దానికి తోడు ఒక పదకొండు సీట్ల వరకు టీడీపీ అండ్ Janasena వాళ్ళు గెలుచుకున్నారు. తొమ్మిది టీడీపీ, రెండు Janasena వాళ్ళు కూడా గెలుచుకున్నారు. ఒక థర్టీ వరకు వీళ్ళు గెలిచారు. అది గతంలో వాళ్ళకి యాభై మూడు ఉంటే ఇప్పుడు ముప్పైకి వచ్చారు వాళ్ళు. అంటే గతంలో ఎంత దౌర్జన్యం దాష్టికం చేసి యాభై మూడు గెలిచారు, ఇప్పుడు కూడా మ్యాక్సిమం అదే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో వాళ్ళ సభ్యులే కదా ఎన్నికైంది, వాళ్ళని మేనేజ్ చేసుకోగలిగారు కొంతవరకు. కానీ చాలాసార్ల దాదాపు ఇరవై రెండు సార్ల చేయలేకపోయారు వాళ్ళు. వాయిదా పది సార్లు పడి పదకొండు సార్లు వీళ్ళు గెలిచేశారు. ఇప్పుడు వాళ్ళ పై చేయి ఎక్కడుంది? గతంలో ఉన్న స్థానాలు కోల్పోయారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు గత ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఒత్తిళ్లు చేశారో, గృహ దహనాలు చేస్తామని బెదిరించారు, వాహన దహనాలు చేస్తామని బెదిరించారు, కుటుంబ సభ్యుల మీద దౌర్జన్యం చేస్తామని బెదిరించారు, అక్రమ కేసులు పెడతామని చెప్పారు, తర్వాత వాళ్ళ జీవనోపాధి మీద దెబ్బ కొడతామని చెప్పారు, ఏమైనా షాపులు ఏమైనా ఉంటే బిజినెస్లు వాటిని మేము మూయించేస్తాము, పగల కొడతాము, ఇళ్ళు ధ్వంసం చేస్తాము, ఇవన్నీ కూడా వాళ్ళు చేసినయే వీళ్ళ మీద పెడుతున్నారు. ఇప్పుడు ఈ ఉప ఎన్నికలో వాళ్ళకి గెలిచినా గెలవకపోయినా తెలుగుదేశం పార్టీకి కానీ Janasena పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి వచ్చే లాభం ఏమీ లేదు. ఎటాగు వాళ్ళ టైం అయిపో వచ్చేసింది. రెండోది ఏంటంటే వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చేసారు పూర్తి మెజార్టీతో, నూట అరవై నాలుగు శాసనసభ స్థానాలతో గెలిచిన తర్వాత ఎంపీపీల్లో ఎవరు గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి? కాబట్టి వాళ్ళు దాని మీద పెద్ద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఎంపీపీలు కూడా ప్రభుత్వాలు ఇచ్చే నిధులతో నడపాల్సిందే ఏదైనా. అట్లా వాళ్ళు గతంలో చేసిన పనులు మూలాన వాళ్ళకి వ్యతిరేకత వచ్చి వాళ్ళ సభ్యులే ఈ పార్టీలను గెలిపించింది కనపడుతుంది కదా. పది సార్లు వీళ్ళు ఎంత ఒత్తిడి చేసినా ఎంపీపీలు సభకి రావటానికి ఇష్టం లేదు. కాబట్టి అక్కడ ఒకవేళ రేపు ఎన్నికలు జరిగినా కూడా అక్కడ ప్రతిపక్షాలు గెలిచే అవకాశం ఉంది. ఆ విధంగా ఇరవైకి పైగా స్థానాలు కోల్పోయి ఎవరినెవరు అభినందించుకున్నట్టుంది. ఇప్పుడు మనం ఏదన్నా ఎవరన్నా కీర్తించాలి కానీ నన్ను నేను కీర్తించుకుంటే ఎవడన్నా మెచ్చుకుంటాడా? నా గొప్పతనం గురించి నేను పద్యాలు చదువుకున్నట్టుంది ఇప్పుడు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఎంపీపీలు కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, ఎంపీటీసీలకు వచ్చింది. అందుకే రాజీనామా చేయటం మూలన కూడా ఇందులో కొన్ని ఎన్నికలు జరుగుతున్నాయి. వాళ్ళు ఆల్రెడీ పార్టీ మారిపోయారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పరిపాలన బాగాలేదు, ఈ పార్టీలో మేము కొనసాగమని వెళ్ళిపోయారు. ఎంపీటీసీలు కూడా ఇవాళ వీళ్ళు ఎంపీపీలు వైఎస్ఆర్సీపీ ఎంపీపీలు గెలిపించుకోవడానికి ఇష్టం లేక టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళని గెలిపించుకున్నారు వాళ్ళు. కొన్నిసార్లు Janasena కూడా గెలిపించుకున్నారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో అంత వ్యతిరేకత వాళ్ళ మీద వచ్చింది కదా. కాబట్టి ఇవాళ ఆయన్ని ఆ నాయకుల్ని అభినందించుకోవటం, వాళ్ళ పార్టీ కా ఆఫీస్ సిబ్బందిని అభినందించుకోవటం, పోయినాటి గురించి ఏంటి మీరు ఏం చేశారు? ఇప్పుడు యాభై మూడుకి యాభై మూడు గెలవాలి కదా. గతంలో గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది మీ పరిపాలనలో ఎన్నికలు జరిగినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు గెలవలేకపోయారు? కాబట్టి ఓడిపోయి మేమే గెలిచామని డిక్లేర్ చేసుకోవటం ఎంత సమంజసంగా ఉంటుందో, అభినందనీయంగా ఉంటుందో, ఇది కూడా అట్లాగే ఉందో తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ప్రకటన అసలు వాళ్ళు కూడా వీళ్ళు అతి కష్టపడి గెలిపించు అంటే నిలబెట్టుకున్నారు. అంత పూర్తిగా కనుక గాలిపోయే పరిస్థితి ఉంటే మనం అసలు జనంలో తలెత్తుకోలేమని చెప్పి నయానో భయానో మళ్ళీ మీకు వచ్చేసారి ఏం ఆ పోస్ట్ ఇస్తాం ఈ పోస్ట్ ఇస్తామని కూడా మభ్య పెట్టారని కూడా చెబుతున్నారు మనకి జిల్లాల నుంచి వస్తున్న రిపోర్టుల ప్రకారం.
ఓకే సార్, మరి స్థానిక సంస్థల్లో అసలు కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ వాళ్ళు ఎంత ప్రలోభాలకు గురి చేసినా క్యాడర్ మాత్రం వైఎస్ఆర్సీపీ తరపునే ఉండి గెలిపించడంలో కీలక పాత్ర పోషించింది. క్యాడర్కి హ్యాట్సాఫ్ అంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు సార్. క్యాడర్ని అసలు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అసలు క్యాడర్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడేమో క్యాడర్కి హ్యాట్స్ ఆఫ్ అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఏం జరుగుతుంది సార్ అసలు?
Vijayasai Reddy వ్యవస్థాపక పార్టీ సభ్యుడు కదమ్మా, ఆయనతో పాటు ఎక్యూజ్డ్ టూగా ఉన్నాడు అన్ని కేసుల్లోనూ, మనీ లాండరింగ్ కేసుల్లో. తర్వాత ఆయనకి ఎన్ని పదవులు ఉన్నాయి, రాజ్యసభ సభ్యత్వం రెండుసార్లు ఇచ్చారు, రాజ్యసభ పక్ష నాయకుడు, పార్లమెంటరీ పక్ష నాయకుడు, తర్వాత నేషనల్ లెవెల్లో స్పోక్స్ పర్సను, జనరల్ సెక్రటరీ, ఇన్ని పదవులున్న వ్యక్తి ఆయన ఏం చెప్పాడు, నన్నే వాళ్ళు కేర్ చేయటం లేదు, పార్టీలో ఎమ్మెల్యేలను కానీ కార్యకర్తలకు కానీ ప్రాధాన్యత ఇవ్వటం లేదని కదా ఆయన చెప్పింది. అందువల్ల నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయిన తర్వాత నేను హ్యాపీగా ఉన్నానని కూడా చెప్పాడు. తర్వాత ఈ పార్టీ కోటరీ పెట్టుకుని నడుపుతున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పెద్ద పెద్ద నాయకుల్ని ఆయన కలవని ఉన్నప్పుడు కేడర్ని ఎక్కడ వాళ్ళు పట్టించుకున్నారు కేడర్ని అభినందించడానికి? కాబట్టి ఇది ఏంటంటే వాళ్ళ నయానో భయానో బతిమాలుకుని వాళ్ళతో ఓట్లు వేయించుకున్నారు. అది కూడా వీళ్ళు టీడీపీ కానీ Janasena కానీ పెద్ద పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళ శక్తియుక్తులన్నింటినీ కూడా వాళ్ళ సొంత కేడర్ని కాపాడుకోవటంలోనూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం, తర్వాత పరిపాలన మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఇప్పుడు ఎంపీటీసీలు అక్కడ ఎవరున్నా కూడా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు వీళ్ళే. ఒక నియోజకవర్గంలో ఆరు ఏడు మండలాలు ఉంటాయి, వాళ్ళు వీళ్ళిచ్చే నిధులతో పరిపాలన సాగించాల్సింది కానీ ఎమ్మెల్యేని కాదనే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎంపీపీలు ఎవరుంటే ఏంటి, తర్వాత నెక్స్ట్ జరిగే ఎలక్షన్ ఫెయిర్గా జరిగినప్పుడు కనుక నిజంగా వైఎస్ఆర్సీపీ మొన్న ఎలక్షన్లో వాళ్ళ హయాంలో ఎంత ఎన్ని జడ్పీటీసీలు గెలిచిందో, ఎన్ని ఎంపీపీలు గెలిచిందో కనుక గెలిస్తే నిజంగా కేడర్లో బలం ఉన్నట్టు ఎవడైనా ఒప్పుకోవాలి. గతంలో గెలిచిన అన్నీ కూడా మళ్ళీ ఈ ఎన్నికలు రేపు రాబోయే ఎన్నికల్లో కూటమి పాలనలో జరిగే ఎన్నికల్లో కనుక గెలిచింది అనుకోండి, ఖచ్చితంగా అంతే ఉంటే మొన్న పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం అవుతుంది, అక్కడే తెలిసిపోతుంది కదా. కాబట్టి వీళ్ళు సెల్ఫ్ బూస్ట్ చేసుకున్నందువల్ల ప్రజల్లో అభిమానం పెరుగుతుందని ఎవరు అనుకోరమ్మా.
మరి ఓడిపోయి గెలిచామని ప్రకటించుకోవడం, ఇలా ట్వీట్లు చేయడం అంతా కూడా హాస్యాస్పదంగా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.